జై శ్రీరామ్. ఆటలో కానీ, రాజకీయంలో కానీ, లేదా ఎలాంటి పోటీ వ్యాపారంలోనైనా ఒక్కసారి ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ, ఒక టీం పదే పదే ఓడిపోతూ ఉంటే కొన్ని రకాలైన సెటైర్కు సంబంధించిన పేర్లు పెట్టడం జరుగుతుంది. సాధారణంగా ఇప్పుడు పాకిస్తాన్ ప్రతిసారి క్రికెట్లో ఓడిపోయింది అనుకోండి, దానికి ఏదో ఒక పేరు తగిలించేస్తారు, సహజంగా జరుగుతుంది అది. అలాంటి ఒక విషయం ఏంటంటే రాజకీయంలో ప్రస్తుతము rahulgandhi, kharge ఇద్దరు కలిసి బాతుల ఫామ్ పెట్టారు అనేది ఒక సెటైర్గా నడుస్తున్న ఒక చర్చ. వాళ్ళిద్దరు కలిసి బాతుల ఫామ్ పెట్టడం ఏంది, వాళ్ళకేం తక్కువ పోయిందా, కోట్లు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, రాజకీయాలు ఉన్నాయి, ఏదంటే అది చేసుకున్నంత సత్తా ఉంది అని అనుకుంటే ఒక సెటైర్గా చెప్పేది ఏంటంటే వీరిద్దరి పార్ట్నర్షిప్లో ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎమ్మెల్సీ సీట్లో రాలేదు, జీరో, డక్ అంటే బాతు, డక్అవుట్. మిజోరం స్థానిక సంస్థల ఎన్నికల్లో డక్అవుట్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో డక్అవుట్, అట్లాగే ఢిల్లీ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా డక్అవుట్. సో వీళ్ళిద్దరూ కలిసి పార్ట్నర్షిప్ లోపల డక్అవుట్ల వ్యాపారం అంటే బాతుల వ్యాపారం చేస్తున్నారు అనేది స్థానికంగా అంటే రాజకీయంగా ఒక చర్చ నడుస్తుంది. అంటే కొన్నిసార్లు ఇట్లా పదే పదే ఒక ఓడిపోతూ ఉండడం వల్ల ఇట్లా వస్తుంది, అంటే ఇలాంటి సెటర్ జరుగుతాయి. కానీ ఈ ఓడిపోయిన పార్టీ వాళ్ళే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని దెబ్బకొట్టి దాదాపుగా ఒక 60 సీట్ల వరకు ఉన్న అంటే బీజేపీని దెబ్బకొట్టిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు వీళ్ళని ఎవరు కూడా ప్రశ్నించలేదు, అంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయలేదు, అరే వీళ్ళకి ఎక్కువ వచ్చినాయి కదా అని చెప్పి ఎవరు ప్రశ్నించలేదు. అంటే సతాగా 303 నుంచి పడిపోయిన స్థాయికి వచ్చినప్పుడు కాంగ్రెస్ని ఎవరేం అనలేదు. కానీ కాంగ్రెస్కు కొన్ని చోట్ల ఒక 2 రాష్ట్రాల్లో 0 సీట్లు వచ్చి, తర్వాత తెలంగాణ ఎమ్మెల్సీ సీటు పోయిన తర్వాత మిజోరం లాంటి స్థానాల్లో కూడా, అంటే మిజోరాం లాంటి ఈశాన్య ప్రాంతాల్లో కూడా ఆశించిన స్థాయిలో కూడా కాంగ్రెస్కు రాకపోవడం, హర్యానాలో పోటీ చేసిన అన్ని చోట్ల రాకపోవడం, బీజేపీ 9 చోట్ల గెలవడం, ఇంకొక చోట బీజేపీ రెబల్ అభ్యర్థి గెలవడం, ఇవన్నీ కలుపుకొని ఒక రకంగా సెటైర్గా కాంగ్రెస్ మీద వేస్తున్న సెటైరు అస్త్రాలు అన్నమాట ఇవన్నీ. సో ఏదైనా అత్తకాలం కొద్ది రోజులు, కోడల కాలం కొద్ది రోజులు అన్నట్టు కొంతకాలం కాంగ్రెస్ నడుస్తుంది, కొంతకాలం బీజేపీ నడుస్తుంది, కొంతకాలం ఇంకొక పార్టీ నడుస్తుంది. ఏది నడిచినా కూడా దాని ప్రకారం ప్రజలు ఆలోచిస్తూ జోకులు వేస్తూ సంతోషంగా వెళ్ళిపోతుంటారు అంతే. ఇక జై శ్రీరామ్.